హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే, కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన వీడియో వచ్చేసి మనకు వచ్చిన UK bulk order అండి. 20,000 వర్త్ విత్ షిప్పింగ్ అండి. రా మెటీరియల్స్ వచ్చేసి 13,500 వర్త్, షిప్పింగ్ వచ్చేసి 6,500. ప్రియాంక గారు మనల్ని ట్రస్ట్ చేసి ఈ bulk order ఇచ్చారండి UK నుంచి. యూకేకి మనల్ని డైరెక్ట్గా షిప్ చేయమని చెప్పారు. వన్ వీక్ బ్యాక్ని డిస్పాచ్ చేసాము. అది వాళ్ళకు రీచ్ కూడా అయిపోయింది. చాలా మంచిగా రివ్యూ ఇచ్చారు. వాళ్ళకు మన కుందన్స్ క్వాలిటీ కూడా చాలా బాగా నచ్చింది అన్నారు. రివ్యూ అండ్ ఓపెనింగ్ వీడియో ఈ వీడియో ఎండ్లో షేర్ చేస్తున్నానండి, ఒకసారి చూడండి. వాళ్ళు మన దగ్గర ఎక్కువగా యూజ్ చేసే కుందన్స్ వచ్చేసి మూన్ గ్లాసీ, మూన్ మ్యాట్ ఇలాంటివి వచ్చేసి 100 100 గ్రామ్స్ ఈచ్ తీసుకున్నారు. వేరేవి తక్కువగా యూజ్ చేస్తాం కదండి కొన్ని, డ్రాప్ ఇలాంటివి. ఇవి వచ్చేసి 50 grams, 75 grams, 30 grams అలా తీసుకున్నారంటే డిఫరెంట్ డిఫరెంట్గా gond gums, B7000 glue, partition bags, threads అన్నీ తీసుకున్నారండి మన దగ్గర. చాలా thanks అండి ప్రియాంక గారు మనకు ఆర్డర్ ఇచ్చినందుకు. రివ్యూ కూడా షేర్ చేశారు, thank you అండి. మన దగ్గర అన్ని రా మెటీరియల్స్ అవైలబుల్ ఉన్నాయి. చాలామంది పోట్లీ బ్యాగ్స్ అడిగారండి, అందుకే తెప్పించాము. పసుపు కుంకుమ పోట్లీ బ్యాగ్స్ అన్నీ తెప్పించాము. ఆల్రెడీ కొన్ని డిస్పాచ్ కూడా అయిపోయాయి. డిటీడీసీ కొరియర్ సర్వీస్ అయితే 80 రూపీస్ పర్ కేజీ పడుతుందండి. పోస్ట్ అయితే హాఫ్ కేజీ బిలో 42, కేజీ బిలో అయితే 63 రూపీస్. ఎస్టీ కొరియర్ కూడా అవైలబుల్ ఉంది. ఎవరికైనా రా మెటీరియల్స్ కావాలనుకుంటే పైన స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. 1000 రూపీస్ అబోవ్ బిల్ చేస్తే 5% ఆఫ్ ఉంది కదండి. అది వచ్చేసి చాలామంది యూజ్ చేసుకున్నారు. చాలా thanks అండి అందరూ యూజ్ చేసుకున్నందుకు. ఇంకా ఎవరైనా యూజ్ చేసుకోకపోతే పైన స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, యూజ్ చేసుకోండి. ఈ ఆఫరే కాకోకుండా bangle box 110 rupees, bracelet bangles 15 rupees, bracelet chains 16, Lakshmi charms వచ్చేసి 8 రూపీస్ అండి. ఇవి కూడా ఆఫర్లో నడుస్తున్నాయి. ఎవరైనా కావాలనుకుంటే పైన స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and comment. Thank you so much. Please subscribe చేసుకోండి. Thank you.